హాయ్ అండి అందరికీ. పెసర్లు, ఉలవలు, శనగిత్తనాలు, ఇంకా దీంట్లో శనగలు ఉంటాయి, పచ్చి శనగలు, అవి ఒక రోజంతా నానబెట్టేసుకొని ఇట్లా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, సో దాంట్లో బాగా గట్టిగా మూట కట్టేసి ఇట్లా కుండలో కానీ లేకపోతే ఏదైనా వేడి గాలి పోకుండా హాట్ బాక్స్ ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేసుకుంటే మరుసటి రోజుకి మనకు మొలకలు వచ్చేస్తాయి. సో దీంట్లో నుంచి నేను కొద్దిగా పెసర్లు తీసుకొని పులగం చేస్తున్నాను ఈరోజు. సో ఒక కప్పు పెసర్లు ఉలవలు తీసుకున్నాను. సో ఇంకొక కప్పు బియ్యము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సో ఇది జీలకర్ర, సాసవులు, అంతేనండి. దీంట్లోకి ఇంకేం అవసరం లేదు. సో పులగం ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. సో ముందుగా ఒక కప్పు రైస్ని వాటర్ వేసి బాగా కడిగేసుకొని నానబెట్టుకుందాం ఒక 10 మినిట్స్. సో 5 మినిట్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. సో ఈ లోపు మనం తిరగబాత వేసుకుందాం. సో స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. సో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సో ఇందులోకి ఆవాలు, జీలకర్ర, సాసవలు, జీలకర్ర వేసేసుకోండి. సో తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. సో ఇందులో కొద్దిగా నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. సో ఇన్ని 5 తీసుకోండి చాలు. సో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రగా వేగుతానంటే సో దీంట్లోకి ఇట్లా కట్ చేసేసుకొని జీడిపప్పు వేసేసుకోండి. సో ఈ జీడిపప్పు బాగా వేగిన తర్వాత వాటర్ వేసి ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు అది. సో నేను ఒక కప్పు పెసర్లే తీసుకున్నాను. ఇంకా మిగిలినటివి శనగిత్తనాలు, ఇంకా శనగలు, ఉలవలు, పెసర్లు ఉన్నాయి కదా, సో అవి మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడైనా పిల్లలకి చాట్ లాగా చేసి ఇచ్చేస్తాను. సో ఆవిరి మీద ఉడికిచ్చేసి దాంట్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొద్దిగా నిమ్మకాయ, చాట్ మసాలా వేసేసుకొని మనం కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ ఎప్పుడన్నా స్ప్రౌట్స్గా తినచ్చు.
సో మనం వేసిన పోపు దినుసులన్నీ బాగా వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు మొలకెత్తిన పెసర్లు కొద్దిగా ఉలవలు వేసుకునేసి ఫ్రై చేసుకుందాం. సో ఇవి చాలా హెల్తీ అండి చిన్నపిల్లలకి స్ప్రౌట్స్. పెసర్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, సో చాలా మంచిది ఆరోగ్యానికి. సో బాగా వేగిపోయిన తర్వాత సో ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. సో ఇప్పుడు రైస్ వేసినాక ఇప్పుడు ఉప్పు మనకి ఎంత సరిపోతుందో అంత వేసేసుకుందాం. సో ఈ కప్పుతో 4 కప్పులు వాటర్ వేసేసుకుందాం. సో రైస్ ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి, ఒక కప్పు పెసర్లు కాబట్టి దానికి 2 దీనికి 2 వేసేస్తే బాగా మెత్తగా ఉడికిపోతుంది. సో 4 కప్స్ వాటర్ వేసినాక సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. సో అది విజిల్స్ వచ్చేంత వరకు ఈ పక్క మనము దీంట్లోకి కర్రీ కొద్దాము, చట్నీ చేసుకుందాం. సో శనగ్గింజలు, దీంట్లో కొద్దిగా వెల్లుల్లి, 5 గ్రీన్ చిల్లీ. సో దీన్ని బాగా ఫ్రై చేసేసుకొని చట్నీ చేసుకుందాం. సో మన అనంతపురంలో ఎక్కువ చట్నీ తింటారు కదా, ఏ డిష్లోకైనా కానీ చట్నీ బాగా కుదురుతుంది. మన రాయలసీమలో ఎక్కువ స్పెషల్స్ కదండి ఇవి, శనగిత్తనాలు ఎక్కువ బాగా పండిస్తారు కదా. సో మన సైడ్ ఎక్కువ బాగా దొరుకుతాయి, కొందరు ఊర్లకల్లా అసలు దొరకవు. మన రాయలసీమలో అయితే కొదవే లేదు ఈ శనగిత్తనాలకి, శనక్కాయలకి. ఎక్కువ రైతులు బాగా పండించేది ఇవేనండి మన ఊర్లో. మా నాన్నగారు ఎక్కువ ఇవే మా చేనులో వేసేది మేము. సో ఇవి బాగా వేయించుకునేసి దీన్ని చట్నీ చేసేసుకుందాం. సో ఈ కుక్కర్ విజిల్ వచ్చేంత వరకు భయమే కదా, ఏమవుతుందేమో అని. మీ ఇంట్లో కూడా ఇట్లేనండి భయపడుతుంటారా ఎప్పుడైనా కుక్కర్ పెట్టినప్పుడు? నేనైతే ఎప్పుడు కుక్కర్ ఇట్లా మొత్తం క్లోజ్ చేసేసి విజిల్ వచ్చేంత వరకు టెన్షన్ అవుతూనే ఉంటుంది, అది ఎప్పుడు క్లోజ్ అవుతుందో అని. కానీ అట్లేం జరగదులేండి, ఎప్పుడో ఒకసారి రేర్ కండిషన్లో జరుగుతుంది. మనం ఏమన్నా దీనికి టైర్ ఉంటుంది కదా లోపల, సో అది సరిగ్గా వేయకపోయినా, ఈ పైన విజిల్ సరిగ్గా పెట్టకపోయినా అట్లా జరుగుతుంటుంది, అంతేగాని ప్రతిసారి అందరికీ ఇట్లే జరుగుతుందని ఏం లేదు. సో నా మాదిరి ఎవరైనా ఇట్లా ఆలోచిస్తారా మీరు కూడా కుక్కర్ పెట్టినప్పుడల్లా? పచ్చడి కూడా వచ్చేస్తుంది.
సో వేయించేసుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు అన్నీ వేసుకున్నాక సో కొద్ది కొత్తిమీర, చింతపండు, సో దీంట్లోకి జీలకర్ర, సో టేస్ట్కి సరిపడా సాల్ట్ మిక్సీ పట్టేసుకొని సో మనం చట్నీలోకి తిరగబాత వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని సో దీంట్లోకి ఒట్టి ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత చట్నీలోకి వేసేసుకుందాం. సో గ్యాస్ మొత్తం ఓపెన్ వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేయాలి. మనం అట్లే ఓపెన్ చేసినామంటే అది అప్పుడే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాస్ వెళ్ళిపోవాలి. ఇట్లాంటిది కుక్కర్ ఎవరింట్లో ఉన్నంటే ఈ చిన్నది కదా, ఇది కిందకి వెళ్ళిపోవాలి. ఆల్మోస్ట్ అంత వెళ్ళిపోయింది. సో తిరుగుబాటు బాగా వేగిపోయింది. సో బాగా ఉడికిపోయింది. ఎమ్మీ ఎమ్మీ ఎంత కమ్మనైన మొలకెత్తిన పెసర్లతో పులగం రెడీ అండి. సో దీంట్లో కాంబినేషన్గా పల్లీ చట్నీ. ఇప్పుడు లేసి వచ్చింది చూడండి మా పాప. సాటర్డే లీవ్ అయితే 9 గంటలకు లేస్తావు నాన్న నువ్వు.
నేను చాకోస్ తింటాను.
సో రెడీ అయిపోయినాయండి. సో మీరు మీ పిల్లలకి ఎప్పుడైనా వీకెండ్లో ఒక రోజైనా ఇట్లా మొలకెత్తిన దానితో పులగం చేసేయండి. Thanks for watching.